హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఏం స్నాక్స్ కావాలంటే పానీపూరి, ఎంతసేపు పానీపూరి కావాలంటే సరే అని మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి సండే రోజు పానీపూరి చేసాం. ఈసారి అంతకుముందు ఒకసారి షార్ట్ వీడియోస్ పానీపూరి ఇంట్లో చేసి పెట్టామండి. అది ఒక సబ్స్క్రైబర్ వచ్చి అది విధానము పూర్తిగా విధానం పెట్టండి అని అన్నారు. ఇంకా వాళ్ళ కోసం మళ్ళీ పూర్తిగా వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు ఈ పానీపూరి పచ్చి ఆల్రెడీ మనకి బయట దొరుకుతుంటాయి. అవి తెచ్చుకొని నూనెలో వేయించి కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. అవి కొంచెం చల్లారుతూ ఉంటాయి. చల్లారుతుంటే బాగుంటాయి. ఇంకా తర్వాత వచ్చి మనం మధ్యాహ్నమే బటనాలు మనం ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే కొంచెం మధ్యాహ్నం ఒక 12 గంటలప్పుడు బటనాలు ఒక గ్లాస్ నానబెట్టి పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో మనం చేసే ముందు ఒక అరగంట ముందు కుక్కర్లో వేసుకొని 5 విజిల్స్ రానియాలి. పక్కన పెట్టాలి. పక్కన ఒక గిన్నెలో ఒక 4 ఉల్లగడ్డలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక నూనె వేసి కాస్త సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వాడ్చి టమోటా కూడా మంచి ఒక 3 టమోటాలు తీసుకుని దాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని అవి గడేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని కలుపుకొని అది కొంచెం ఉడికాక ఈ లోపల పక్కన మనం ఒక చింతపండు రసం నీళ్ళు పిసికి ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దాంట్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బాగా అల్లము దాంట్లో మిక్సీకి వేసుకొని పెట్టుకొని గిన్నెలన్నీ కలిపెట్టుకోవాలి. అది పుదీనా కొత్తిమీర బాగా పడితే ఘాటు బాగుంటుంది పిల్లలకి. ఇంకా తీసుకొని ఇంకా దీంట్లో మన ఈ కూరలో ఆ పప్పు ఉడకబెట్టుకుని దాన్ని కొంచెం బాగా కుక్కర్లో స్మాష్ చేసేసుకొని ఉల్లగడ్డ కూడా స్మాష్ చేసేసి ఇంకా గిన్నెలో వేసి అన్నీ కలుపుకొని ఇంకా పక్కన మనం చింతపండు రసంలో బాగా కొత్తిమీర పేస్టు అవన్నీ బాగా పుదీనా అన్నీ పడింది కదా, చాలా బాగుంటుంది. ఇంకా నీళ్ళు వేసుకు పక్కన ఇంకా కర్రీగా రెడీ చేసుకొని ఇంకా ఇట్లా మన ఇంట్లో.